హాయ్, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పిల్లలందరూ ఎలా ఉన్నారు అని అంటే, ఒకసారి వేసిన డ్రెస్సు ఒకవేళ ఫోటోలు తీసుకుంటే అది ఆల్రెడీ ఇన్స్టాలో అట్లాగా ఏమైనా షేర్ చేసుకుంటే స్నాప్చాట్లో మళ్ళీ వేసుకోవట్లేదండి. అట్లానే ఉన్నారు పిల్లలందరూ. నేను చెప్పింది కరెక్టా కాదా? నేను చెప్పింది కరెక్టే అయితే ఖచ్చితంగా నాకు ఒక లైక్ చేయాల్సిందే. అయితే మనం ఒక్కసారితో కనుక ఇట్లా త్రీ డిజైన్స్లా చేసుకోగలిగితే పిల్లలు ఒక డ్రెస్ను ఒక రెండు మూడు సార్లు వేసినా టోటల్గా ఒక టెన్ టైమ్స్ అయినా ఆ డ్రెస్ యూస్ చేసినట్టు అయ్యిద్ది కదండి. మీరైతే ఒకసారి ట్రై చేయండి. నేను శారీ అయితే సిక్స్ మీటర్స్ ఉన్న తీసుకున్నాను. క్రేప్ నాకు త్రీ మీటర్సే ఉంది. యాక్చువల్లీ ఫోర్ మీటర్స్ తీసుకోవాలి, కానీ నాకు త్రీ మీటర్సే ఉంది. దాంట్లోనే అడ్జస్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. నాకు క్రేప్ తక్కువ ఉందన్నాను కదండి, అందుకని నేను ఫార్టీ ఉంది మా అమ్మాయి లెంత్, కానీ నేను ఇది థర్టీ సిక్సే తీసుకున్నానండి. అంబ్రిల్లా లోపల లైనింగ్ మధ్యలో నేను వచ్చేసరికి థర్టీన్ ఇంచెస్కి కింద నుంచి టిక్ చేసుకుంటా వెళ్ళాను. ఎందుకనంటే అక్కడ నుంచి వేరే మళ్ళీ ఇంకొక డబల్ లేయర్ నేను వేసుకోవాలి కదా శారీ క్లాత్, అందుకని టోటల్గా పైన సైడ్ అమ్మట అతుకు కూడా వేసేసుకోవాలి. నేను శారీ క్లాత్ కట్ చేసుకున్నానండి. పైన పార్ట్ వచ్చేసరికి ఏమో థర్టీ ఫైవ్ కట్ చేసుకున్నాను, కింద సెకండ్ లేయర్ వచ్చేసరికి ఫిఫ్టీన్ కట్ చేసుకున్నానండి. టోటల్గా ఫార్టీ ఫైవ్ కదా, నాకు ఒక ఫైవ్ ఇంచెస్ పై లేయర్ కిందకి వేసుకుంటా, అంటే పైది లెగిసిన మనకి క లోపలిది కనపడకుండా ఉండటం కోసం. నాకు ఇంకా మిగిలిన క్రేప్ ముక్క అయితే ఇదేనండి. దీంట్లో ఒక్కొక్కసారి చాలామందికి కూడా ఇదే ప్రాబ్లము. క్లాత్ ఒకవేళ సరిపోకపోతే ఫస్ట్ పేపర్ కటింగ్ వేసుకోండి. మీరు పేపర్ కటింగ్ వేసుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. పేపర్ కటింగ్ అయితే మనం ఈ క్లాత్ని వెడల్పుగా పరిచేసేసి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎట్లా కావాలంటే అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడైనా పెద్ద పెద్ద చిన్న క్లాత్ ఉన్నప్పుడు పెద్ద పెద్ద వాళ్ళవి మనం కటింగ్ వేయాలంటే అడ్జస్ట్మెంట్ అవ్వదు క్లాత్. అలాంటి టైంలో ఖచ్చితంగా పేపర్ కటింగ్ వేసి ట్రై చేయండి, మీకు వర్కౌట్ అవుతుంది. ఇదిగోండి, నేను క్లాత్ని వెడల్పుగా పరిచేసి పేపర్ కటింగ్ చేసుకున్నాను కదా, దాన్ని పెట్టాను. ఈ చిన్న చిన్న పీసెస్ వచ్చేసరికి నాకు నడుం కటింగ్ వేసాను కదండి, ఆ పీస్ అది. దాంట్లో నాకు సైడ్వి వచ్చేసినాయి. నాకు ఇట్లాగా మీకు ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్ అవుతుందండి, మీరైతే ట్రై చేయండి. నేను చాలాసార్లు మిస్టేక్ జరిగేది ఇంతకుముందు, ఇప్పుడైతే నాకు అట్లా జరగట్లేదు, ఎందుకంటే పేపర్ కటింగ్ చేసేసుకుంటున్నాను నేను. మీరు బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అంత మటుకు ఉంచుకోండి, ఎందుకంటే మనకు హుక్స్కి కాజాకి కానివ్వండి, పైన థ్రెడ్కి కానీ కావాలి కదా, అందుకు. నేను స్కర్ట్ కట్ చేయంగా నాకు ఇంకా మిగతా పీస్ వచ్చేసరికి టూ మీటర్స్ మిగిలిందండి. టూ మీటర్స్లో ఫస్ట్ ఏం చేశానంటే కోట్ నేను కట్ చేసుకోవడం కోసం ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని వన్ సైడ్ ముక్క ఉంచుకున్నా నేను. వన్ సైడ్కి ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని నేను అంటే ఒక వన్ అండ్ హాఫ్ మీటర్ అనుకోండి అంత నేను ఫోల్డింగ్ చేసుకున్నా. డబుల్ ఫోల్డింగ్ వేసుకొని కోటుకి కట్ చేసుకున్నానండి. బ్యాక్ వచ్చేసరికి పైకే పెట్టుకున్నా, ఫ్రంట్ వచ్చేసరికి ఒక సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మనం డౌన్ చేసుకొని కోట్ కదా దానికి తగ్గట్టుగా నేను ఇట్లా కట్ చేసేసేసుకున్నానండి. చంక వైపు కూడా కాస్త లోతు తీసేసుకున్నాను. మధ్యలోకి అట్లా కట్ చేసేసుకొని కోటుకి నేను యూస్ చేసుకున్నాను. ఇంకా స్కర్ట్ అయితే స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేసి ఫస్ట్ కింద లేయర్ వేసుకున్నా, తర్వాత పై లేయర్ అటాచ్ చేసే ముందు జిగ్జాగ్ చేసేసుకున్నానండి నేను. జిగ్జాగ్ చేసుకున్న తర్వాత అటాచ్ చేసుకుంటే ఫైనల్గా ఈ లుక్ ఉందండి మనకి. నేనైతే వైర్ జిగ్జాగ్ చేయలేదు. వైర్ జిగ్జాగ్ చేసుకోవచ్చు కానీ దీనికి అవసరం లేదండి, అందుకని నేను వైర్ జిగ్జాగ్ చేయలేదు. పైన ఇంకా నేను నడుం పట్టి వేసేసుకొని ఎలాస్టిక్ వేసేసుకుంటే ఫైనల్గా నాకైతే లంగా రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత నేను బాడీ పార్ట్కి లైనింగ్ అటాచ్ చేసుకున్నాను. మీకు ఆ కోట్ కట్ చేసుకున్నప్పుడు మిగతా పీస్ ఉంది కదండి, దాంట్లో నేను బాడీ పార్ట్ కట్ చేసుకున్నానండి. ఇట్లాగా హ్యాండ్స్కి మటుకు నేను లైనింగ్ వేసుకోలేదు, నేను కావాలనే వేసుకోలేదు లైనింగు. అట్లాగా లైనింగ్ వేయినప్పుడు ఖచ్చితంగా మీరు ఇట్లాగా షేపు వైపుకి హ్యాండ్ వేస్ట్ క్లాత్ని అంతా పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అప్పుడు పిల్లలు వేసుకున్నప్పుడు ఇక్కడ భుజం దగ్గర బయటికి కనపడతా, అంటే మనకి లైనింగ్ ఉండదు కాబట్టి స్టిచ్చింగ్ కనపడుతుంటుంది కదా లోపల వైపుది, అది కనపడకుండా ఉంటుందండి. ఖచ్చితంగా అయితే ఈ కుట్టు పై కుట్టు అయితే వేసుకోండి. చాలామంది వేయట్లేదు అందుకని చెప్తున్నానండి. వేసేవాళ్ళైతే మంచిదే, వేయని వాళ్ళకి మటుకు ఇట్లా వేసుకుంటే నీట్గా ఉంటుందండి. అది పీచులు ఇలాగా కనపడదు పీసులు పీసులుగా, అందుకోసమని ఇట్లా ఫైనల్గా నేను బాడీ పార్ట్ని కూడా రెడీ చేసేసుకొని బ్యాకు థ్రెడ్డింగ్ ఇచ్చేసుకున్నానండి. తర్వాత కోటుకి ఏం చేశానంటే నా దగ్గర హాఫ్ పట్టు ముక్కు ఉంటే ఇలా క్రాస్ ముక్కలు తీసుకున్నానండి. మీరు ఖచ్చితంగా ఏదైనా కోటు కుట్టాలనుకున్నప్పుడు వాటికి లైనింగ్ ఉండదు కదండి, ఇలాగా లైన్ మీరు లైనింగ్ క్లాత్తో పైపింగ్ వేయకండి. ఖచ్చితంగా రా సిల్క్ కానీ హాఫ్ పట్టు కానీ యూస్ చేయండి. అప్పుడు చాలా నీట్గా ఉంటుందండి, స్టిఫ్నెస్ కూడా వచ్చింది. ఎందుకంటే ఈ సిల్క్ క్లాత్ కదా, దానివల్ల ఏంటంటే లూజ్గా తేలిగ్గా అయిపోతుంది. మనం డబుల్ స్టిచ్ చేసి కుట్టుకుంటూ వెళ్ళిపోతే అంత లుక్ రాదు మీకు. కాస్త ఒక ఫైవ్ మినిట్స్ మీకు లేట్ అవుతుందేమో, కానీ మీరు ఇట్లా చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఫైనల్గా మీరు మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చూస్తే మటుకు చాలా బాగా అనిపించింది. ఎవరైనా కానీ ఇట్లా ట్రై చేసేవాళ్ళైతే అసలు సూపర్గా ఉంటుందండి. మనం మనీ కూడా ఎక్కువ అడగచ్చు కస్టమర్ని. ఇదిగోండి ఫైనల్గా కుట్టిన తర్వాత మీరు చూసారా, అది సిల్క్ క్లాత్ కన్నా హాఫ్ పట్ట తెలియనట్టుగా చక్కగా కలిసిపోయిద్ది. మీకు స్టిఫ్నెస్ కూడా ఉంటుందండి, నీట్గా ఉంటుంది మీరు కుట్టినప్పటికి. అందుకనే చెప్తున్నాను, ఎవరైనా వేయాలనుకుంటే మటుకు ఖచ్చితంగా ఇట్లా హాఫ్ పట్టు ఇట్లాగా వేసుకుంటే రా సిల్క్ కానీ మనకి ఫినిషింగ్ మటుకు సూపర్గా వచ్చిద్దండి. ఫైనల్గా రెడీ అయిన తర్వాత చూడండి, మా పాప అయితే వేసుకొని మామూలుగా కాదు, అమ్మ నాలుగు ఫోటోలు తీసుకుంటాను అని అంటే ముందు ఆమె వేసుకొని ఆమె హ్యాపీగా సాటిస్ఫై అవుతూ ఉంది, వేసుకుంటుంది తిరుగుతా అట్లాగా. పిల్లలు ఇలా అందంగా రెడీ అవుతూ ఉంటే తల్లిదండ్రులకి చాలా హ్యాపీగా అనిపించిద్ది కదండి. కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు మన పిల్లలకు మనకే ముద్దు అట్లాగా. కానీ ఒక్కొక్కసారి ఆడపిల్లలు ఇట్లా ఎదిగిపోతుంటే ఆనందం వేసిద్ది, బాధ అనిపించిద్దండి. వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ మనకి ఒక స్టెప్ దూరం అవుతూ ఉంటారు. అదైతే ఖచ్చితంగా నిజమే కదా. ఏమో ఇప్పుడు పిల్లలంతా అక్కడ చదవాలి, ఇక్కడ చదవాలి, ఫారిన్ కంట్రీస్ ఇలా వెళ్ళిపోతున్నారు. పేరెంట్స్ అసలు ఎలా ఉండగలుగుతున్నారో ఏమో నాకైతే అర్థమే అవ్వట్లేదండి. మన పిల్లలు నాలుగు రోజులు ఊరెళ్తేనే మనం అసలు ఇంట్లో ఏదో బోసిపోయినట్టు అనిపించిద్ది ఆడపిల్లలు లేకపోతే. చాలామంది అనుకునేది ఏంటంటే ఫాదర్స్కే పిల్లలు దగ్గర అవుతారు ఆడపిల్లలు అని. మదర్స్కి ఎందుకు దగ్గర కారో నేను చెప్పనా అండి? ఏం లేదండి, మేము కూడా మా చిన్నప్పటి నుంచి మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కానీ, మేము అనుభవించిన కష్టాలు కానీ మా పిల్లలు అనుభవించకూడదని, పిల్లలు ఏమన్నా తప్పు చేస్తుంటే తల్లి ఊరుకోదండి. ఎందుకనంటే వాళ్ళు అదే ఆ వయసు దాటే వస్తాం కదా మేము. దానివల్ల అమ్మో నా పిల్ల ఇలా చేస్తే అందరూ ఇలా అంటారు, లేదంటే నా పిల్ల ఇలా ఉంటే కరెక్ట్ కాదు అని తల్లి వెనకాల పడి తన్ని సరిచేస్తూ ఉంటుందండి. తండ్రికి ఏంటంటే ముద్దు కదా, వాళ్ళు ఏం చేసినా వాళ్ళకి ముద్దుగా అనిపిస్తుంది. కానీ తల్లికి మాత్రమే తెలిసిద్ది తర్వాత తన బిడ్డ లైఫ్ ఎలా ఉండాలి, ఎలా ఉంటే తన లైఫ్ బాగుంటుంది అని. అందుకే తల్లి వెనకపడి తన బిడ్డను సరిచేస్తూ ఉంటుందండి. నిజమా కాదా మీరే చెప్పాలి.